వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన ఒక ఆడియో క్లిప్ ప్రకారం తెలుగుదేశం పార్టీ నాయకుడు హిందూపురం శాసన సభ్యుడు బాలకృష్ణ అనచరుడు ఒక మహిళను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆమెను లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు వెలువెత్తాయి ఈ ఆడియో క్లిప్ ప్రకారం హిందూపురంలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న ఒక మహిళకు బాలకృష్ణ అనచరుడు ఉద్యోగం ఇప్పించాలంటే కమిట్మెంట్ ఇవ్వాలని డిమాండ్ చేశాడు మహిళా అనచరుడి మధ్య జరిగిన సంభాషణకు సంబంధించిన ఈ ఆడియో బయటకు రావడంతో తీవ్ర కలకలం రేగింది ఈ ఆడియో క్లిప్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అనచరుడి చర్యను తీవ్రంగా ఖండిస్తున్నారు ఈ ఘటనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాలకృష్ణ మరియు తెలుగుదేశం పార్టీపై విమర్శలు గుప్పిస్తోంది ఈ ఆరోపణలపై బాలకృష్ణ లేదా తెలుగుదేశం పార్టీ నుండి ఇంకా ఎటువంటి అధికారిక స్పందన రాలేదు ఈ సంఘటన హిందూపురం నియోజకవర్గంలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాలలో తీవ్ర చర్చకు దారితీస్తోంది ఎవరెవరు ఉండరు నా కొడుకు నేను అమ్మ మీ అమ్మ ఉందా ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట ఉంటే ఎవరితో నీతో ఎవరు ఎవరో నేను మాట్లాడి పెడతా ఎవరు చెప్పనా నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పించాలి పని ఇప్పించేస్తాను నా లాంటి దాన్ని కాదన్నా ఏమో నీ ఇష్టం ఉంటే మాట నీ పని అయితే ఇప్పిస్తాను నేను అలాంటి దాన్ని కాదు అట్లా పని అయితే నేను ఒప్పుకోను ఏమి డబ్బులు ఇవ్వలేము అని నేను అడుగుతాను అంతే డబ్బులు ఏం లేదు వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు నీకు అదే మాట్లాడమంటే లేకపోతే లేదు నీ ఇష్టం ఆ పని లేకుండా మాట్లాడగలేదా అట్లా ఆడంతో అట్లా విషయం ఇది ఉంటేనే ఏమన్నా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను ఇది ఏమన్నా ఇది వేరే అంటే వాళ్ళకి డబ్బులు అయితే అవసరం ఉంటది యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ వన్ ఆయలకి ఒకసారి చూడనా సరే సరేనా సరే హలో హలో ఎవరా మీరెవరు ఫోన్ చేయండి ఇంతకుముందు మీరేనా అన్న మీరు చెప్పండి నేను వేరే సంబంధం ఏం చేస్తాను ఎవరు అనుకోలేనా లేదు ఏమన్నా ఆ దాంట్లో రీఛార్జ్ అయిపోయింది అందరూ దీంట్లో చేస్తే కూడా దాంట్లో రికార్డ్ అవుతుందా రీఛార్జ్ అయిపోయింది రీఛార్జ్ అయ్యో సరే అన్నా అందుకు దాంట్లో చేస్తాను ఏమైనా ఏమేనా చెప్పనా అదే వాడి ఫోన్ చేస్తే ఎత్తులే వాడు ఏంటివా చేయలేదు అన్నా నేను నిన్న నూరు సార్లు చేసినా ఎత్తలేదు నా ఇన్న ఫోన్ అందుకనే నేను చేరేసేది అది చేస్తాను ఇన్నకి అవునా అంటే కూడా ఏం కాకుండా నా మాట వింటాడా నాయన్న నా మాట వింటాడు కానీ నేను పోతా కలిసి నేను కలిసి మాట్లాడదు నేను వేరే ఊరికి వచ్చిన మీటింగ్ ఉంటాను ఇక్కడ పోయినాము మాట్లాడొచ్చు

ఏమి లేదు అట్లేం లేదు కానీ పాట ఆయన ఎందుకు నా మిందా కక్ష్యా నాకిడికి ఫస్ట్ అడుగుతాం ఏం ప్రాబ్లం ఏమేమి వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎక్కడన్నా ఇప్పిచ్చినాడా ఏం ఇప్పిస్తాక దానికి ఏమిటి ఏమి ప్రాబ్లం కాను దానికి జనాలు తీసుకుంటారు అన్న నన్ను తీసేసి ఎక్కించాను అంటే ఏం లేదన్నాడా

మాకేమంటే ప్రాబ్లం వస్తుంది వేరే దగ్గర తెలుస్తా మా ఇంట్లో ఎవరు ఉంటారులే అన్న మా అమ్మ నా కొడుకనా మా ఇంట్లో అట్లా ఎవరు రారన్న మొగ్గులు కూడా వచ్చేది మా ఇంట్లో ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి లే సాయంత్రం మాట్లాడి నీకు ఇవ్వడం మాట్లాడినాడు నీకు వానికి వాళ్ళు మాట్లాడినాడు నీకు ఫోన్ చేస్తాను నువ్వు ఈయన సరేలే అవును నువ్వే నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏంటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం దాని నుంచి మనం అంత మాట్లాడతానపై ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి అని మీకు కనుక్కొని చెప్తా సరే అయింది టెన్ పర్సెంట్ వాడు ఏమన్నా వేరే ఏమన్నా రీజన్ ఉంటే మనం ఏం చెప్పలేము సరేలేనా మా వరకు వాళ్ళు ఏమన్నారు మీ సాహెబ్లు ఎవడో వచ్చింది ఎవడో ఆయన ఏం చెప్పానా ఇంట్లో చెప్తా ఇట్లా చెప్పి చేర్పించుకోండి సార్ ఈ అంతే ఈసారి ఇది చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పా ఇంట్లో నేను సార్తో ఫోన్ చేస్తాను సార్ నాదేం లేదు చింటూ అడుగు చెప్పినారు చింటాన ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని సార్ అయితే ఏమో తీసుకులేదు అమ్మా అని చెప్పిన మాట్లాడుతా నువ్వు పోమ్మా నేను పోతే ఫోన్ ఇస్తాడు ఆయన హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఏమన్నా అన్న ఫస్ట్ పని ఇది చేయనా అట్లాంటివి అంటే అట్లాంటివి నేను చెయ్యను అలాంటి పనినైతే నేను చేయను మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను అన్న డబ్బులు వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను అన్నా డబ్బులు విషయం అయితే అలాంటిదైతే నేను అలా అలా చేసేదాన్ని కాదన్నా డౌట్ డబ్బులు అయితే వద్దా ఏమన్నా డబ్బులు అయితే వద్దు అది అయితే కావాలా అట్లైతే వద్ద సోషల్ టీవీ తెలుగు ఫర్ మోర్ వీడియోస్టర్